హైదరాబాద్ స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో ప్రతిసారి అయ్యే ప్రదర్శనలకు భిన్నంగా ఒక్కో సోలో ఆర్ట్ ఎగ్జిబిషన్ జరుగుతుంది. కేవలం తాను వేసిన చిత్రాలను మాత్రమే గ్యాలరీలో ఉన్న రెండు హాల్స్ ఉపయోగించుకుని ఈ ప్రదర్శన ప్రారంభించింది చైతాలి మాజీ అనే ఆర్టిస్ట్. తాను సమాజంలో గమనించిన ఆడవారి భావాలు మరియు దేవుళ్ల చిత్రాలు, ఇలా డివైన్ ఆరా, ఇన్నర్ వాయిస్ అనే కాన్సెప్ట్తో చిత్ర ప్రదర్శన ప్రారంభించింది. ఇంతకీ ఈవిడ ఎవరు, ఈ చిత్రాలు ఏంటి అని తెలుసుకోవాలంటే వాచ్ the story.
Chaitali Maji హైదరాబాద్కు చెందిన ప్రొఫెషనల్ ఆర్టిస్ట్. నగరంలోని state art gallery, Salar Jung museum, కోల్కతాలోని ICCR మరియు అకాడమీ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ వంటి భారతదేశ విదేశాలలోని ప్రసిద్ధ ఆర్ట్ గ్యాలరీల్లో తన పెయింటింగ్లు అసంఖ్యాక ప్రదర్శనలు జరిగాయి. పెయింటింగ్ అనేది అత్యంత శక్తివంతమైన విజువల్ కమ్యూనికేషన్ సాధనమని తను నమ్ముతారు. ఇది మానవ మనస్సుపై లోతైన డెంట్ చేస్తుంది అంటారు ఆవిడ. తను వివిధ కళా ప్రక్రియలు, మాధ్యమాలపై పనిచేయడానికి ఇష్టపడతారు. ముఖ్యంగా క్యాన్వాస్ పై యాక్రిలిక్ లో పెయింట్ వేస్తుంది. తన ఆర్టులో చాలా వరకు ప్రకృతి, జంతువులు, పక్షులు, గొప్ప వ్యక్తులు, పురాణాలు, సాంస్కృతిక వారసత్వం, అలాగే సామాజిక అవగాహన, స్త్రీతత్వం ఉంటాయి. వాస్తవిక సమకాలీన కళారూపాలు వ్యక్తపరిచే విధంగా ఆర్ట్ వేస్తుంది. పెయింటింగ్స్ అంటేనే ఆలోచనలు, పరిశీలనలు మరియు భావోద్వేగాల వ్యక్తీకరణ. ఇవన్నీ తన చిత్రాలలో ఇమిడేలా చూసుకుంటుంది Chaitali Maji.
I am Chaitali Maji. I am from Hyderabad. I am a professional artist. Here in the State Art Gallery, I bring here two exhibitions. One is Inner Voice and another one is Divine Aura. Okay. One Divine Aura is the full of the goddess paintings, and Inner Voice is the women series. Okay, society has many issues, okay, about women. So I just try to pick that issues and just focus on it.
Divine aura, inner voice అనే రెండు సోలో సిరీస్లను స్టేట్ ఆర్ట్ గ్యాలరీ వేదికగా ప్రదర్శనను ప్రారంభించారు. ఈ సిరీస్ ప్రారంభించడం తనకు ఆనందంగా ఉంది అని తెలియజేశారు. తన పెయింట్స్ అర్థం చేసుకోవడం చాలా సులభం. ఇన్నర్ వాయిస్ సిరీస్ ద్వారా సమాజంలో ఉన్న విభిన్న పక్షపాతాలను మరియు దాని చుట్టూ స్త్రీల జీవితం ఎలా తిరుగుతుందో పొందుపరిచారు. ఆవిడ రచనలు కొన్నిసార్లు స్త్రీలు ఎదుర్కొనే బందీఖానా లేదా లొంగ తీసుకోవడాన్ని లేదా వారి మనస్సులో ఉన్న విపరీతమైన గందరగోళాన్ని సమర్థిస్తాయి. మరికొన్ని రచనలు ఆమె ఆధ్యాత్మికత, అభిరుచి మరియు సంకల్పాన్ని ప్రదర్శిస్తాయి. పూర్తిగా తన చిత్రాలన్నీ భక్తిపూర్వకంగా ఆడవారి భావోద్వేగాలతో వీక్షకుల్ని కట్టిపడేసే విధంగా ఉంటాయని చెప్పారు. ఆర్ట్ మీద మక్కువ ఉన్న చాలా మంది ఆర్టిస్టులు తమ చిత్రలేఖనాలు వివిధ ఎగ్జిబిషన్లో ప్రదర్శిస్తారు. అందరూ కలిసికట్టుగా ప్రదర్శిస్తారు కనుక పెద్దగా గుర్తింపు ఉండకపోవచ్చు. ఇలా సోలోగా ప్రదర్శించడం వల్ల ఆర్టిస్టులు వీక్షకుల్ని తమ వైపుగా ఆకర్షించుకోవచ్చు.
చిత్రలేఖనం మీద మక్కువ ఉండి ఎంతోమంది చిత్రలేఖనం వైపు అడుగులు వేస్తూ ఉంటారు. కాకపోతే ఇతరేతర కారణాల వలన ఒకానొక సమయంలో ముగించేయాల్సిన పరిస్థితి చాలామందిలో నెలకొంటుంది. కాకపోతే ఇప్పుడు నేను ప్రస్తుతం అయితే ఈశ్వరయ్య ఆర్ట్ గ్యాలరీలో పర్ఫామ్ చేసిన ఒక ఆవిడ మరియు తను ఇక్కడ స్టేట్ గ్యాలరీలో కూడా ప్రదర్శిస్తూ తన చిత్రలేఖనాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ ఎగ్జిబిషన్ పూర్వకంగానైతే చాలామంది విజిటర్స్కి అందే విధంగానైతే ఇక్కడ ఎగ్జిబిషన్లో ఉంచడం జరిగింది. అయితే మనం చూస్తున్నట్లుగానైతే చాలా డివైన్కి సంబంధించిన ఫొటోస్ మరియు మిగతా హిస్టరీకి సంబంధించిన ప్రతి ఒక్క చిత్రలేఖనాన్ని ఫోటోలో మనం ఏ విధంగా చూస్తామో అదే విధంగా ఒక అక్రిలిక్ పెయింటింగ్ ద్వారానైతే అలా రూపొందించి ప్రదర్శనలో ఉంచడం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా చిత్రలేఖనం మీద మక్కువ ఉన్నవారు ఇక్కడికి వచ్చి చూసి ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని వెళ్తూ ఉన్నారు. అయితే ప్రతి ఒక్క పెయింటింగ్ మీదనైతే ఏదో ఒక అర్థం వచ్చే విధంగానైతే ఉన్నట్లుగానైతే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇది ఒక్కొక్క ఆర్ట్ గ్యాలరీస్లోనైతే ఒక కూర్పు 10 మందో లేకపోతే 15 మందో ఒక కూర్పుగా ఉండి తమ చిత్రలేఖనాలను ప్రదర్శిస్తూ ఉంటారు. కాకపోతే ఇది ఒక సోలో ఎగ్జిబిషన్. ఇక్కడ చైతాలి మాజీ అనే ఆవిడ తన చిత్రలేఖనాలు అన్నిటినీ కూడా 2 రూమ్స్లోనైతే ఇక్కడ ఏర్పాటు చేసి తన చిత్రలేఖనాలను అన్ని ప్రదర్శించడం జరుగుతుంది. అయితే మనం చూడొచ్చు ఒక్కొక్క పెయింటింగ్స్ అనేవి ఎంత అద్భుతంగా ఉన్నాయి అనేది. వచ్చిన వీక్షకులు కూడా ఎంతో ఆనందంగా వాళ్ళు ఫీల్ అయ్యే విధంగానైతే చిత్రలేఖనాలు ఉన్నాయనడంలో ఎలాంటి సందేహం లేదు. మనం చూస్తున్నట్లుగానైతే ఇప్పుడు ఒక్కో పెయింటింగ్లో ఒక్కో అర్థం వచ్చే విధంగానైతే వాళ్ళు ఈ పెయింటింగ్స్ వేయడం జరిగింది. అయితే అన్నీ కూడా ఒకే ఆవిడ వేయడంతో అందరూ ఆసక్తిగా ఇక్కడికి రావాలన్న ఒక ఉద్దేశంతోనైతే ఈ నిర్వాహకులు తెలియజేయడం జరిగింది. అయితే ప్రతి ఒక్క పెయింటింగ్కి కూడా ఒక అర్థం వచ్చే విధంగానైతే ఏర్పాటు చేసాం, అదే విధంగా పెయింట్ వేయడం జరిగింది. అందుకోసమనే ఈ సోలో ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నామని అయితే నిర్వాహకులు కూడా తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ చూస్తున్నట్లుగానైతే ప్రతి ఒక్క మొత్తం ఉమెన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో లేకపోతే ఆడవారి అందాన్ని ఎక్స్ప్లెయిన్ చేసే విధంగానైతే చిత్రలేఖనాలు ఉన్నాయి. మరియు కేవలం ఆడవారికి సంబంధించినవి కాకుండా భక్తి రూపంలో ఉన్న దేవతల చిత్రాలు, దేవుళ్ళ చిత్రాలు, మరియు ఇంకా ఆకలితో అలమటించే చిత్రాలు, ఆడవారి స్వేచ్ఛా చిత్రాలు, ఇంకా మిగతా ఒక్కో పెయింటింగ్లో ఒక్కో అర్థం వచ్చే విధంగానైతే పెయింటింగ్స్ ఉన్నాయి. అయితే వీటిని చూడడానికి చాలామంది వీక్షకులు రావాలని చెప్పేసి నిర్వాహకులు అయితే కోరుతూ ఉన్నారు. అయితే కేవలం 18th నుండి 21st వరకు ఈ ఎగ్జిబిషన్ ఉండడంతో ఒక సాయంత్రం వేళలోనే ఎక్కువగా ఇక్కడికి వీక్షకులు వచ్చి ఎంజాయ్ చేస్తారని అయితే తెలియజేస్తున్నారు. చాలామంది చిత్రలేఖనం మీద మక్కువ ఉన్న వారైతే ఇక్కడికి రావడానికి ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది అని అయితే తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో Gautami reporting from Hyderabad, hmtv.